కష్టపడి సంపాదించిన డబ్బులు కొంత మొత్తాన్ని భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టాలి. అది భవిష్యత్తులో ఎదురయ్యే ఆర్థిక భారాన్ని దూరం చేస్తుంది. అయితే కొందరు ఎలాంటి రిస్క్ లేని మార్గాల్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. మరికొందరు కొంత రిస్క్ అయినా అధిక వడ్డీ ఇచ్చే మార్గాల వైపు వెళుతూ ఉంటారు. ఎలాంటి రిస్క్ లేకుండా స్థిరమైన రాబడి కోరుకునే వారికి post office monthly income scheme మంచి ఆప్షన్గా చెప్పవచ్చు. పెట్టుబడికి భద్రత, స్థిరమైన నెలవారీ ఆదాయం పొందాలని భావించేవారు ఈ పథకాన్ని ఎంచుకోవచ్చు. ముఖ్యంగా అరవై ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లు పదవీ విరమణ తర్వాత నెలవారీ ఖర్చుల కోసం ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. పోస్టాఫీస్ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో ఒకేసారి పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఈ స్కీమ్ టెన్యూర్ ఐదేళ్ల పాటు ఉంటుంది. అంటే ఐదు సంవత్సరాల పాటు నెల నెల స్థిరమైన రాబడి అందుతుంది. ఇందులో ఇన్వెస్ట్ చేసే డబ్బులకు మార్కెట్ రిస్క్ అనేది ఉండదు. ఈ స్కీమ్కు మంచి ఆదరణ లభిస్తోంది. ఈ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో అకౌంట్ ఎవరైనా తెరవచ్చు. గరిష్టంగా ముగ్గురితో జాయింట్ ఖాతా కూడా తీసుకోవచ్చు. పదేళ్లు నిండిన పిల్లల పేరుపై గార్డియన్ ఖాతా తెరవచ్చు. ఈ పథకంలో కనీసం వెయ్యి రూపాయలు పెట్టుబడి పెట్టాలి. సింగిల్ అకౌంట్ అయితే గరిష్టంగా తొమ్మిది లక్షల రూపాయలు, జాయింట్ ఖాతా అయితే పదిహేను లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టేందుకు వీలుంటుంది. ప్రస్తుతం ఈ పథకంపై ఏడు పాయింట్ నాలుగు శాతం మేర వడ్డీ కల్పిస్తోంది కేంద్ర ప్రభుత్వం. మెచ్యూరిటీ పూర్తయ్యేసరికి ప్రతి నెల వడ్డీ చెల్లిస్తారు. ఈ స్కీమ్ కింద లభించే వడ్డీ పన్ను పరిధిలోకి వస్తుంది. ఎంఐఎస్ ఖాతా తెరిచిన తర్వాత ఐదేళ్లకు మెచ్యూరిటీ పూర్తవుతుంది. ప్రీ మెచ్యూర్ చేస్తే వడ్డీ రేటులో కోత పడుతుంది. మీరు post office monthly income scheme ద్వారా నెలకు ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు ఆదాయం రావాలి అనుకుంటే ఈ అకౌంట్లో తొమ్మిది లక్షల రూపాయలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీ రేటుతో మీ బ్యాంకు ఖాతాలోకి ప్రతి నెల ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు వచ్చి చేరతాయి. అలాగే మీరు జాయింట్ ఖాతా తెరిచి పదిహేను లక్షల రూపాయలు గనక డిపాజిట్ చేసినట్లయితే మీకు ప్రతి నెల వడ్డీ రూపంలో తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు వస్తాయి. మీ నెలవారీ ఖర్చుకు తగినంత ఆదాయం ఉండాలని కోరుకునేవారు దానికి తగినట్లుగానే పెట్టుబడి పెట్టవచ్చు. మీ పెట్టుబడి ఆధారంగానే మీకు నెల నెలా వచ్చే ఆదాయం ఆధారపడి ఉంటుంది.